పెట్రోల్ బాటలు పెట్టుకోరుపరాటలు పెట్టుకున్నారు సుత్ సుత్తులు పెట్టుకున్నారు చేయాలి వాళ్ళు చేయాలి మాకు అర్థం కాదు మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలి వాళ్ళు చేయాలనిలక్షణం నేను చేద్దాం తప్పు చేసినాం మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు ఎందుకు ఈ మాదిరి డౌర్లకు గురి చేస్తున్నారు డెకాయిట్స్ మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిడ్స్ చూసి ఉంటారు డెకాయిట్స్ ఏ రకంగా లాపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ పులివెందులు ఫాలో అవుతున్నారు నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చెంటిని కొట్టినట్లు అయితేనేమి ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టినైతేనేమి బండ్లు పోతుంటే సడన్గా బండ్లు అడ్డం పెట్టడం రావడం సుత్తులతో అద్దాలు బాల్ కొట్టడం పెట్రోల్ పోయడం మనుషులను దించడం బండరాళ్లతో రాళ్లతో కొట్టడం సరే ఇది ఏడిపోతానండి అందరూ పులివిందలు ఏం చేయాలనుకుంటున్నారు సార్ దయచేసి పులిగందలను నాశనం చేయకండి మీరు మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కదా మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్ ఇంత అన్యాయంగా ఉండకూడదు ఈ ఊరు నాశనం అయితే బాగుంది ఊరు ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు నాశనం చేసేస్తారు మీరు అందరూ ప్రొటెక్ట్ చేయండి సార్ లాండ్ ఆర్డర్ నువ్వు దేనికి ఉండేది మీరు అంతా నిన్న రాత్రి కొట్టారు యథేచ్ఛగా తిరుగుతారు వాళ్ళు ఏం చేస్తాం కనీసం మనం బాగా ఎవరు పట్టించుకోర మీరు రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను సార్ అతను బాడీ చూసినారా ఎన్ని డబ్బులు ఉన్నాయో నూట యాభై డబ్బులు ఉంటాయి తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద అతన్ని కనీసం కొట్టాలని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయాలి ఈరోజు సేమ్ సేమ్ ఇన్స్టంట్ ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్ అయితే ఆర్ొటెక్ట్ లాడ్ ఆర్డర్ యుర్ టులెస్ట్ బట్ వాట్ యులింగ్ రాజకీయం డ్యూటీ ఇక్కడే వాళ్ళు ప్రాణాలు మానాలు ఆస్తులు కాబడుతుంది

ఎంపీ గారితో మాట్లాడుతున్నారు ఆన్సర్ తప్ప

Vamos continuar aí, pê, tá? hara na na